హలో అందరికి, welcome to Nandam handlooms అండి. సో ఈ రీల్లో వచ్చేసరికి నేను ఈ షిబోరి బాతిక్ ప్రింట్స్ తో మీ ముందుకు వచ్చేసాను. సో ఇవన్నీ కూడా మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు మీద వచ్చేస్తున్నాయి ఈ ప్రింట్స్ అయితే. సో శారీ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. సో బార్డర్స్ కాంట్రాస్ట్ వచ్చేస్తాయి మనకి. సో హాఫ్ అండ్ హాఫ్ ఇవి చూసే కంటే కట్టుకుంటే చాలా బాగుంటాయి. అండ్ పళ్ళుకి వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చేస్తారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసరికి హ్యాండ్స్ వరకు కూడా మనకి ఆ ప్రింట్ అయితే కంటిన్యూ చేశారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇట్లా హ్యాండ్స్ కూడా వేయించుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసరికి మనకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ రెండిట్లోనే అవైలబుల్ గా ఉన్నాయండి. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్ని కూడా ఒకసారి చూపిస్తున్నాను. సో 150 నిజాం బార్డర్ వచ్చేసి చాలా కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి అన్నమాట. ఈ సారీ ప్రింట్స్ కూడా శారీ టు శారీ మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి షిబోరి బాతిక్ ప్రింట్స్ అండి. ప్రైస్ కూడా మనకి 2200, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ చూడండి, చాలా బాగున్నాయి. పేస్టల్ షేడ్స్ ఏంటి, డార్క్ షేడ్స్ అన్ని కూడా ఉన్నాయి అన్నమాట. ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. సో వీటిలోనే మన దగ్గర మల్టీ కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇంకా ప్రింట్స్ కలర్ ఆప్షన్స్ మారుతున్నాయి. పేస్టల్స్, డార్క్ షేడ్స్. సో ఇవి వచ్చేసరికి మనకి రన్నింగ్ కలర్స్ వస్తాయి. శారీ అంతా కూడా సేమ్ రన్నింగ్ లో ఉంటాయి. ఈ టూ వచ్చేసరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.